పెయింట్ షాప్ కూడా ఉంది కందుకూరులో. ఆ, నాకు ఈ బిజినెస్ గురించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండు తారీఖు రోజు సురేష్ అని మా బ్రదరు నాకు చెప్పడం జరిగింది. ఇట్లాంటి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలు వస్తాయి, రెండు మూడు సంవత్సరాలు ఉంటాయి, తర్వాత కంపెనీలు ఎత్తేస్తాయి, సమాజంలో మన మార్కెట్లో ఫేస్ వాల్యూ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి నేను చెప్పిన వెంటనే జాయిన్ కాలేదు. కానీ జనవరి నుండి మళ్ళా మా బ్రదరు సెప్టెంబర్లో నాకు కలిసిండు. అప్పటికి నలభై ఐదు లక్షల రూపాయల ఆదాయం తీసుకున్నాడు. సరే, నేను కొంచెం ఆలోచించిన, ఏంది నెట్వర్క్ మార్కెటింగ్లో చాలా కంపెనీలు ఉన్నాయి, కానీ ఇందులో ఇంత తొందరగా ఇంత ఆదాయం వస్తుంది, దాంతోపాటు వీళ్ళు ఎంచుకున్నటువంటి ప్రోడక్ట్ ఏదైతుందో చాలా వందల కంపెనీలు ఇప్పటికే భారతదేశంలో నెట్వర్క్ మార్కెటింగ్లు ఉన్నాయి. చాలా మెజార్టీ కంపెనీలన్నీ కూడా నిత్యావసర సరుకులే ఎంచుకుంటున్నాయి. కానీ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎలక్ట్రికల్ వాహనాలు ఎంచుకున్న కంపెనీ ADMS అనేది నేను వ్యక్తిగతంగా అనలైజ్ చేసిన. సరే, ఎలక్ట్రికల్ వెహికల్ అనేది ఈ సమాజానికి ఇప్పుడు అవసరమే. ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ, భారతదేశంలో పొల్యూషన్ ఎక్కువైపోతుంది, ఎన్ని చెట్లు పెంచినా కానీ కూడా పర్యావరణాన్ని కాపాడలేకపోతున్నాం, పొల్యూషన్ ఎక్కువ కావడం వల్ల ప్రజలు అ- అనారోగ్యానికి గురవుతున్న విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో పెట్రోల్ డీజిల్ ఆటోలు నడపకండి, అవుటర్ అవుటర్ రింగ్ రోడ్ బయట నడపండి, పొల్యూషన్ పెరిగిపోతుందని ఆ, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. మనం ఒక పదేళ్ల తర్వాత ఆలోచించుకుంటే నిజంగా ఈ పరిస్థితులన్నీ గమనించుకుంటూ పోతుంటే ఒక్క పెట్రోల్ వాహనం కూడా రోడ్డు మీద నడవకుండా ఉండే పరిస్థితులు వస్తున్నాయి. మరి ఒక్క పెట్రోల్ వాహనం కూడా రోడ్డు మీద నడవకుండా ఉన్నప్పుడు జనాలు ఏ వాహనాలు వాడబోతున్నారు అంటే ఎలక్ట్రికల్ వాహనాలు వాడబోతున్నారు. ఈ ఎలక్ట్రికల్ వాహనాలు మనం చెప్పినా చెప్పకపోయినా ప్రభుత్వం కొనుమని చెప్తుంది, జనాలు కొనాలన్న ఆలోచనలు ఉన్నారు. ఒకవేళ మధ్యలో మనం అమ్మిపిచ్చే పాత్ర వహిస్తే కనుక కోటీశ్వరులు కావడానికి అవకాశం ఉంది. ఇట్లా జనాలకు ఆ, వాహనాలు అవసరం, సైకిళ్ళు అవసరం, కార్లు అవసరం అని కోటీశ్వర్లు కంపెనీలు పెట్టి మ్యానుఫ్యాక్చర్ చేసి అమ్మకాలు చేసి కోటీశ్వర్లు ఇంకా మరింత కోట్ల రూపాయలు సంపాదించారు. ప్రస్తుతం ఇప్పుడు ఎలక్ట్రికల్ వాహనాలు అవసరం అనేది ఆ, జనరల్గా మనకు అనలైజ్ చేస్తే అర్థమవుతుంది. ఈ ఎలక్ట్రికల్ వాహనాలు కూడా మళ్ళీ కోటీశ్వర్లే బండ్లు మ్యానుఫ్యాక్చర్ చేసి కోటీశ్వర్లే షోరూంలో పెట్టి మళ్ళీ కోట్లు సంపాదిస్తారు. ఈ వాహనాలు అమ్ముడు పోతున్నాయి, ఎలక్ట్రికల్ వాహనాలు. అవి సామాన్యులు కూడా అమ్ముకుని కోటీశ్వర్లు కావడానికి ఆలోచించినటువంటి కంపెనీ దేశంలో భారత ADMS ఒకటే. కాబట్టి నిరుద్యోగుల కోసం, కోటీశ్వర్లు కావాలనే ఆకాంక్ష ఉన్న వాళ్ళ కోసం, దేశంలో సమానత్వం ఆ, కోరుకోవడం కోసం, ఆర్థిక అసమానతలు తొలగిపోవడం కోసం ADMS అనేది ఆ, మనందరికీ కూడా నిచ్చెన మెట్లా ఉపయోగపడుతుంది. మనం అందరం కూడా నిజంగా ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టయితే తరతరాలకు ఆర్థిక సమ